ఎదుటి వాళ్ళ బ్యాడ్ బిహేవియర్ని, వాళ్ళకున్న చెడు అలవాట్లని మనకు నచ్చకపోయినా సరే యాక్సెప్ట్ చేస్తూ ఉంటాము. కానీ మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవడానికి ఎందుకంత కష్టం? Self acceptance అనగానే నేను ఇలానే ఉంటే గ్రో ఎలా అవుతాను? ఈ క్వశ్చన్స్ మీకు ఫెమిలియర్గా అనిపిస్తున్నాయా? ఒక్క నిజం చెప్తాను, మీ భయం యాక్సెప్టెన్స్ వల్ల కాదు, యాక్సెప్టెన్స్ గురించి మనకి నేర్పించిన రాంగ్ మీనింగ్ వల్ల. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Bindu, certified heal your life కోచ్ని. Welcome to my YouTube channel Affirmations Coaching with Bindu. ఇవాళ మనం Self-acceptance ఎందుకంత కష్టం అనిపిస్తుందో చూద్దాం. Self-acceptance అంటే నాకు గుర్తొచ్చేది ఐటీలో నా జర్నీ. నేను సిక్స్ పాయింట్ సిక్స్ ఇయర్స్ ఐటీలో వర్క్ చేశాను. ఆ టైంలో ప్రొఫెషనల్గా ఉండడం నేర్చుకున్నా, Dressing sense మార్చుకున్నాను, మాట్లాడడం నేర్చుకున్నాను. ముఖ్యంగా ఏం జరిగినా ఫీల్ అవ్వకుండా emotions control చేయడం నేర్చుకున్నా. ఇది తప్పు కాదు, నేను రిగ్రెట్గా కూడా ఫీల్ అవ్వట్లేదు. అక్కడున్న సరౌండింగ్స్కి నాకు తెలిసిన బెస్ట్ వేలో అడాప్ట్ అయ్యాను. కానీ ఒకరోజు అనిపించింది, నేను సర్వైవ్ చేస్తున్నాను కానీ నన్ను నేను యాక్సెప్ట్ చేసుకోవట్లేదు అని. అప్పుడే అర్థమైంది Self-acceptance ఎందుకు ఇంత కష్టంగా ఉంటుంది అని. మనం చిన్నప్పటి నుంచి కొన్ని ఇంపార్టెంట్ లెసన్స్ని నేర్చుకున్నాం. మార్క్స్ బాగా తెచ్చుకుంటే అప్రిషియేట్ చేస్తారు, అడ్జస్ట్ అయితే మనల్ని పొగుడుతూ ఉంటారు, అల్లరి చేయకుండా సైలెంట్గా నచ్చినట్టు ఉంటే, I mean మనకు కాదు అందరికీ నచ్చినట్టు ఉంటే మనల్ని గుడ్ బాయ్, గుడ్ గర్ల్ అని అంటారు. సో మనం స్లోగా మనం సెల్ఫ్ యాక్సెప్టెన్స్ని సంపాదించుకోవాలి అని నేర్చుకున్నాం. అందుకే Self-acceptance అనగానే ఫస్ట్ మైండ్లో వచ్చే క్వశ్చన్, నేను ఈ వర్షన్లోనే ఉంటే నేను లవ్ని డిజర్వ్ చేస్తానా, నన్ను ఎవరైనా లవ్ చేస్తారా అని. Self-acceptance ఎంత ఓవర్వెల్మింగ్గా అనిపించడానికి మెయిన్ రీజన్ కూడా మనం కండిషనల్ లవ్లో పెరిగాం. నువ్వు అల్లరి చేయకుండా ఉంటేనే నీకు ఐస్ క్రీమ్ కొనిస్తా. సో ఇలాంటివి మనం చాలానే విన్నాం. ఇలా చేస్తే, అలా చేస్తే, ఇలా ఉంటేనే.
ఇలాంటి కండిషనల్ లవ్లో మనం పెరిగాం. Self acceptance అంటే మీ ప్రాబ్లమ్స్ని జస్టిఫై చేయడము, లేదంటే మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్టక్ అయిపోవడము కాదు. Self acceptance అంటే మీతో మీరు ఫైట్ చేయడాన్ని స్టాప్ చేయడం. మీకు పదే పదే ఒక వాయిస్ చెప్తూ ఉంటుంది కదా, I'm not good enough, నేను ఇలా మారాలి, అలా మారాలి, మేబీ ఇలా మారితే నన్ను లైక్ చేస్తారేమో, లేదంటే నేను అలా మారాలేమో, అలా ఉంటే నన్ను ఇంకా ఎక్కువ ఇష్టపడతారేమో అని చెప్పి మనం కాన్స్టాంట్గా I'm not good enough, I'm not good enough అని మనకు ఒక వాయిస్ వినిపిస్తూ ఉంటుంది మన మైండ్లో. సో ఇవాళ ఆ వాయిస్తో చెప్పండి, నేను నీతో గొడవ పడను. ఎందుకంటే చేంజ్ అనేది యాక్సెప్టెన్స్తోనే స్టార్ట్ అవుతుంది. Self acceptance చేంజ్కి ఆపోజిట్ కాదు, చేంజ్కి స్టార్టింగ్ పాయింట్. సో మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేసుకోకుండా నాలాగే చేంజ్ అవ్వడానికి ట్రై చేస్తుంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. సో ఇప్పుడు మనం కొన్ని నాతో పాటు ఈ అఫర్మేషన్స్ని చెప్పండి. ఫస్ట్ మీ చేతుల్ని మీ హార్ట్ సెంటర్ పైన పెట్టుకొని, నేను ఎలా ఉన్నానో అలానే యాక్సెప్ట్ చేస్తున్నాను. నేను ఎవరికి నా వర్త్ని ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. Self acceptance నేను గ్రో అవ్వడానికి న్యూ డోర్ని ఓపెన్ చేస్తుంది. I'm safe. ఇలా చెప్తూ ఉండండి. ఇంకా మీరు మిర్రర్ ముందు కూడా ఇలానే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో నోటీస్ చేయండి, ఈ అఫర్మేషన్స్ చెప్తున్నప్పుడు మీ బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోస్ని షేర్ చేయండి. నేను మీ well wisher Bindu. Thank you.